idtv మన ఉనికి మన వాణి.
ఇన్నాళ్ల వరకు కూడా Raj Tarun వాళ్ళ ప్రేయసి అని చెప్పుకుంటున్న లావణ్య ఎంత వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసి ఎంత దారుణంగా Raj Tarunని బయటికి తీసుకొచ్చారో మనం చూసాం. చాలా గొడవలు అయ్యే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు, ఆయనపై అక్రమంగా దాడి కూడా జరిగింది. అండ్ దాంతోపాటు చాలా విషయాల్లో ఆయన ఇంకా తలెత్తుకోలేని పరిస్థితిలో కూడా వచ్చింది. సో ఇలాంటి కండిషన్స్ జరుగుతున్న సమయంలో ఆ టైంలోనే Raj Tarun కుటుంబీకులు ఎవరైతే వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ వైజాగ్ వెళ్ళిపోయి మళ్ళీ ఇక్కడ దగ్గరలో వైజాగ్లో వాళ్ళ సొంత ఊర్లో ఉండి కొన్ని రోజుల తర్వాత ఇక్కడికి వచ్చి మళ్ళీ సొంత ఇంటికి వెళ్లకుండా, అంటే ఇప్పుడు Raj Tarun ఎక్కడైతే ఇంట్లో ఉంటున్నాడో మనకి ఇక్కడ గండిపేట దగ్గర Raj Tarunకున్న సొంత ఇల్లు, కోకాపేటలో రాజ్ దగ్గర Raj Tarunకున్న సొంత ఇంట్లో కాకుండా మూసాపేటలో ఉండే పరిస్థితికి అయితే Raj Tarun తల్లిదండ్రులు వచ్చారు. ఎందుకంటే ఆల్రెడీ ఇన్ని వివాదాలు జరుగుతున్నప్పుడు ఎంతో కొంత Raj Tarunకి దానికి సంబంధించి ప్రైవసీ ఇవ్వాలి. పేరెంట్స్ అక్కడ ఉంటే మళ్ళీ ఆయనకి ఏమైనా ఇబ్బంది ఎక్కువ పెరుగుతుందేమో. అండ్ దాంతో కూడా దాంతో చెప్పాలి అంటే ఇప్పుడు పేరెంట్స్ ఉన్నప్పుడు ఆ సమస్య ఇంకా పెద్దదిగా మనం చూస్తాం. అంటే Raj Tarun ఏమైనా ఇబ్బందికరంగా ఫీల్ అవుతాడేమో అన్న ఉద్దేశంతో వైజాగ్ వెళ్ళి మళ్ళీ తిరిగి ఇక్కడ మూసాపేటలో అద్దెకి ఇంట్లో ఉంటున్నారు వాళ్ళిద్దరు పేరెంట్స్ కూడా, మదర్ అండ్ ఫాదర్. బట్ ఇప్పుడు సమస్యలు రెండు నెలల నుంచి కూడా లావణ్య మ్యాటర్ కానీ Raj Tarun మ్యాటర్ కానీ మనం వినలేదు. సో ఆ పరిణామాలు అంటే ఆ సిచ్యువేషన్లో లావణ్య ఆ ఇంట్లోనే, అంటే Raj Tarun ఏదైతే సొంత ఇల్లు ఉందో అందులోనే లావణ్య కూడా ఉంటుందని చెప్పి మనకు తెలుస్తుంది. సో వాళ్ళిద్దరూ కలిపి ఉంటున్న ఇంట్లో ఇప్పుడు తిరిగి చాలా కాలం నుంచి మూసాపేటలో రెంట్కుంటున్నారు Raj Tarun తల్లిదండ్రులు. సో అక్కడి నుంచి సొంత ఇంటికి వెళ్ళాలి అంటే కొడుకు దగ్గరికి మళ్ళీ తిరిగి వెళ్దాము, ఎందుకంటే వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా అంతంతగా బాగాలేదని చెప్పి మనకి ఆ ఫొటోస్ అంతా చూస్తుంటే అర్థమవుతుంది. ఫాదర్గా వాళ్ళ ఫాదర్ కూడా నడవలేని పరిస్థితిలో ఉన్న విధంగా, సో వాళ్ళు తిరిగి వాళ్ళ సొంత ఇంటికి వెళ్తే కొడుకుతో ఉండాల్సిన పరిస్థితి బెటర్ అని అనుకొని వెళ్తున్న సమయంలో, అంటే ఇంటికి వెళ్ళిన సమయంలో లావణ్య మళ్ళీ తిరిగి ఇది ఒక కొత్త వివాదంగా మార్చడం, ఒక ఒక వివాదాస్పద ఘటన మళ్ళీ జరగడం అనేది మనం చూస్తున్నాం. మీడియా అంతా కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది కూడా. అండ్ లావణ్య అయితే Raj Tarun వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ని ఇంట్లోకి రానివ్వట్లే. ఈ విషయం చెప్పాలి అంటే Raj Tarun అండ్ లావణ్య ఇద్దరూ కూడా కొంతకాలంగా ఈ వివాదాలు జరిగిన తర్వాత కూడా వాళ్ళ సొంత ఇంట్లోనే ఇద్దరు ఉంటున్నారని తెలిసింది. సో ఇద్దరు ఉంటున్న సమయంలో ఇప్పుడు Raj Tarun వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు చెప్తుంది ఏంటంటే అక్కడ ఇంకో గదిలో ఇంకో గదిలో మేము వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా, అంటే లావణ్యకు సంబంధం లేకుండా మేము ఉండాలనుకుంటున్నాం, ఎందుకంటే అద్దింట్లో ఉండాలని మేము అనుకోవడం లేదు, మాకు సొంత ఇల్లు ఉంది కదా, మేము అందులోనే మా కొడుకుతో పాటు ఉండాలని వచ్చాము, ఇందులో లావణ్యకు మాకు ఎటువంటి సంబంధం లేదు, లావణ్య అక్కడ ఉండడం మాకు ప్రాబ్లం కాదని వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి. కానీ ఇక్కడ చూసుకుంటే లావణ్య మాత్రం లేదు, వాళ్ళు నన్ను ఇంట్లోంచి బయటికి గెంటేయడానికే వచ్చారు, ఒక గొడవ క్రియేట్ చేయడానికే, నన్ను పట్టుకొని బయటికి తరిమేయడానికి వాళ్ళు ఇక్కడికి వచ్చారని లావణ్య మాట్లాడుతున్నట్టు మనకు కనిపిస్తుంది. సో వాళ్ళు ఇంటికి వచ్చి వాళ్ళ ఆ పరిస్థితిలో ఉన్నా కూడా, Raj Tarun వాళ్ళ తండ్రి నడవలేని పరిస్థితిలో ఉన్నా కూడా లోపలికి వెళ్ళడానికి వీల్లేదని చెప్పి లావణ్య అక్కడ ఆపేస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఇది క్లియర్ అండ్ కట్గా ఇప్పుడు ఏ పరీక్ష ఇప్పుడు ఏ పరిస్థితి ఉన్నా, అది ఎంత వివాదాస్పదమైనా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే కూర్చోబెట్టి మాట్లాడుకోవాలి. అలాంటిది వాళ్ళ ఇంటికి వాళ్ళని రానియకుండా అక్కడే గుమ్మం బయట ఆపేసి Raj Tarun వాళ్ళ తల్లిదండ్రులను తెలిసినా కూడా లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, ఎందుకంటే మీరు నన్ను బయటికి గెంటేస్తారు, నేను Raj Tarun ఉంటామని చెప్పి తను రివర్స్ అవడం అనేది, అది కూడా మీడియాను కూడా తను వ్యతిరేకిస్తుంది. మీడియా వాళ్ళు వచ్చి అడ్డు లేకమన్నా సరే తను లేవడానికి అడ్డంగా, I mean అక్కడే నుంచొని నేను వెళ్ళనేమనని చెప్పి గేట్స్ వేసేసి వాళ్ళని బయట కూర్చోబెట్టిన పరిస్థితి చూస్తాం. సొంత ఇంటికి తల్లిదండ్రులు రావాలన్నా సరే వేరే మూడో వ్యక్తి వచ్చి ఆపడం అన్నది చాలా బాధపడాల్సిన విషయం. ఎందుకంటే Raj Tarun ఇప్పుడు మూవీ ఇండస్ట్రీలో వన్ ఆఫ్ the heroes, అంటే ఒక ఫేవరెట్ హీరోగా చాలామందికి ఉన్నారు. సో అలాంటి పరిస్థితిలో వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ సొంత ఇంట్లో ఉండాలన్నా కూడా ఇంత ఒక ఫేమ్ ఉన్న వ్యక్తి ఒక అమ్మాయి విషయంలో ఇంత ఫేస్ చేస్తున్నారంటే అది ఎలాంటి పరిణామాలుగా తీసుకోవాలో కూడా ఎవరికి అర్థం కావట్లేదు. పైగా సొంత తల్లిదండ్రుల్ని రానివ్వకుండా మూడో వ్యక్తిగా వచ్చి వాళ్ళ ఇంట్లోకి వాళ్ళని వెళ్ళనివ్వకుండా ఆపడం అన్నది, పోనీ కూర్చోబెట్టి మాట్లాడుకుని వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, మేము తన్ని గెంటడానికి రాలేదు, మా సొంత ఇంట్లో మేము ఉండడానికి, ఎందుకంటే బయట పరిస్థితులు బాగాలేదు, మాకు అర్ధింట్లో ఉండాలని మేము అనుకోవట్లేదు. సో అందుకే ఇప్పుడు కొంచెం సిచ్యువేషన్ సమానంగా అయ్యింది కాబట్టి, ఇదివరకు ఉన్న పరిస్థితుల్లో లేదు కాబట్టి, ఇప్పుడు గొడవలు అంతగా లేదు కాబట్టి మా కొడుకు దగ్గర ఉండాలని వచ్చామని వాళ్ళు చెప్తున్నా సరే లావణ్య ఆ విషయాన్ని వినడానికి కూడా రెడీగా లేదని క్లియర్గా అర్థమవుతుంది. సో చూడాలి ఇంకెంత దూరం ఈ లావణ్య ఆ సిచ్యువేషన్ తీసుకెళ్తుందో, వాళ్ళని గెంటేస్తుందా లేదా వాళ్ళతో కలిసి ఉండడానికి ఇష్టపడుతుందా లేదా ఇంకో దానికి Raj Tarun ఏమైనా రియాక్ట్ అయ్యి దీనికి సంబంధించి ఏమైనా సొల్యూషన్ ఇస్తారా లేదా పేరెంట్స్ పరంగా. ఇప్పటివరకు Raj Tarun గారు అయితే దీనిపై ఎటువంటి స్పందన కానీ ఎటువంటి రియాక్షన్ కానీ ఆయన తరపు నుంచి రాలేదు. వస్తే తప్ప మనకు క్లారిటీ లేదు. అంటే ఎందుకంటే తల్లిదండ్రుల పరంగా ఆయన ఎలా రియాక్ట్ అవుతారు, ఇప్పుడు దాకా చూసాం లావణ్య చేసిన ప్రతి దానికి కూడా లేదా తను ఇచ్చిన ప్రతి కండిషన్ కూడా ఆయన ఎక్కడ దొరికిన సమాధానం చెప్తూ వచ్చారు. కానీ ఈసారి తల్లిదండ్రుల విషయం కాబట్టి ఇది ఒక సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి ఆయన చెప్పే సమాధానం బట్టే మిగతా పరిణామాలు ఉంటాయని కూడా మనకు అర్థమవుతుంది. సో ఈ విషయంపై మీ ఒపీనియన్ ఏంటి? దీన్ని Raj Tarun ఎలా తీసుకోబోతున్నారు? ఈ విషయంలో మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు? మీకు అలా లావణ్య చేసింది కరెక్ట్ అనిపిస్తుందా లేదా వాళ్ళ పేరెంట్స్ ఇలా రావడం అనేది Raj Tarun రియాక్ట్ అవ్వాల్సిన విధానం అన్నది మీకు ఎలా అనిపిస్తుంది అన్నది మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని న్యూస్ల కోసం idtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.